నమస్తే, welcome to Sama 6 TV news. Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని గజ్వేల్ పట్టణంలో ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో బీజేపీ కార్యకర్తల సమావేశం నిర్వహించిన రఘునందన్ రావు బీజేపీ చేసిన మంచి పనులు చేసి మూడోసారి ముచ్చటగా మోదీకి ఓటు వేసి మోదీని గెలిపిస్తున్నారని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథి రఘునందన్ రావు, గురువారెడ్డి, జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
1 2 3 4 5 మీ రఘునందన్ రావు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 గాను 17 పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవడానికి భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో తన సన్నద్ధతను కనబరుస్తుండగా మిగతా ప్రతిపక్షాలకి కనీసం అభ్యర్థులు కూడా కరువైనటువంటి దుస్థితి మెదక్ పార్లమెంట్లోంచి కనబడుతుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ రోజుకో కొత్త పేరును ఫ్లోట్ చేస్తూ ఏదో రకమైనటువంటి సెన్సేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాయి తప్ప వాస్తవంగా కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి ఈ జిల్లాలో స్థానం లేదు. ఈ జిల్లా నుంచి, ఈ పార్లమెంటు నుంచి గెలిచేది మెదక్ పార్లమెంట్ అనేది అభ్యర్థుల వేట లోపల కాంగ్రెస్, బీఆర్ఎస్ అవలంబిస్తున్నటువంటి విధానాలను చూస్తేనే అర్థమవుతా ఉంది తప్ప ఇంకొకటి కాదు. ప్రజలు కూడా కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్యలో పెద్ద వ్యత్యాసం ఉందని భావిస్తలేరు. ఎందుకంటే ఆడ గెలిచిన వాళ్ళని ఈడ తీసుకుంటారు, ఈడ గెలిచిన వాళ్ళని ఆడ తీసుకుంటారు తప్ప ప్రజాస్వామిక విలువలు లేవు. పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తూ ఇంకెంత అదేదో గొప్పతనమైనట్టు మేము గేట్లు తీస్తే ఎవరు మిగిలరు. ప్రజలు మీ పార్టీని అక్కడ ఓడించి వేరే పార్టీ ఎమ్మెల్యేని గెలిపించారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి దయచేసి ప్రజాస్వామిక విలువలని కాపాడమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ, నిజంగా మీకు తెలంగాణ ప్రజలకు మేలు చేయాలనే కోరికుంటే మేము కావాలంటే ఢిల్లీని ఒప్పిస్తాం. ముందు 2 లక్షలుగా రైతు రుణమాఫీ చేయండి. మీరు పెంచి ఇస్తా అన్నటువంటి 4000 పెన్షన్ వెంటనే వేయించుండ్రి. ఎందుకంటే it is an ongoing process. ఎన్నికల కంటే ముందు పెన్షన్ వచ్చింది, ఎన్నికలప్పుడు పెన్షన్ వచ్చింది. ఇంతకు ముందు ఎవరికి పెన్షన్ వచ్చిందో అందులో 2000 వచ్చిన వాళ్ళకి 4000 అయ్యింది. అది కొత్త పథకం కాదు. రైతులకు ఇంతకుముందు 12,000 వస్తే ఇప్పుడు 15,000 ఇస్తామన్నారు, అవి ఇయ్యండి. ఇగో వీటిని హామీలు నెరవేర్చడం అంటారు ముఖ్యమంత్రి గారు. ఇట్లాంటి ప్రజలకి ప్రయోజనకారి అయినటువంటి హామీలని నెరవేర్చకుండా ఎన్నికల జూదానికి మీరు ముందుకొస్తే భారతీయ జనతా పార్టీ భారతదేశం మొత్తంలో ప్రజల మన్ననలు పొంది మూడోసారి రాబోతుంది. దేశంలో ఏడలేని కాంగ్రెస్ ఢిల్లీలో లేదు, తమిళనాడులో లేదు, కేరళలో లేదు, కర్ణాటకలో కొద్దిగా సాగు తప్పి కన్నులొట్టపోయి ఒకే ఒక రాష్ట్రంలో ఉంది. హిమాచల్ ప్రదేశ్లో నువ్వు వద్దని నీ పార్టీ ఎమ్మెల్యేలంతా రిజైన్ చేసిపోతున్నారు. కాబట్టి దేశంలో ఎక్కడ కనబడని కాంగ్రెస్ తెలంగాణకు ఎందుకు అనేది ఒకసారి ఆలోచించమని చెప్పి ఈ సమాజానికి, ఈ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.